Game changer cinema కోసం ఫ్యాన్స్ అంతా కూడా చాలా ఈగర్గా వెయిట్ చేయడం జరుగుతుంది అనమాట. అయితే ఈ సినిమాకి సంబంధించినటువంటి మూడో సాంగ్ ఏదైతే ఉందో థర్డ్ సింగిల్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే వచ్చిందనమాట. Global star Ram Charan latest movie Game Changer Sankranti కానుక రిలీజ్గా రెడీ అవుతుంది. ఈ సినిమాను దర్శకుడు శంకర్ డైరెక్ట్ చేస్తుండడంతో ఈ సినిమాపై అంచనాలు భారీగా క్రియేట్ అయ్యాయి. అయితే ఇప్పటికీ ఈ సినిమా నుంచి రెండు సాంగ్స్ రిలీజ్ అవగా వాటికి సాలిడ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. ఇక ఈ సినిమా నుంచి మూడో సింగిల్ సాంగ్ సాంగ్గా మెలోడీ పాటను తీసుకురాబోతున్నట్లు మ్యూజిక్ డైరెక్టర్ తమన్ చెప్పారు. ఈ పాట ప్రేక్షకులందరికీ కూడా ప్రేక్షకులందరినీ కూడా కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లడంతో పాటు వారికి సరికొత్త అనుభూతిని కూడా ఇస్తుందని చెప్పేసి తమన్ మాట్లాడడం అయితే జరిగింది. ఈ పాటకు సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ నవంబర్ ఇరవై రెండున, ప్రోమోను వచ్చేసి నవంబర్ ఇరవై ఐదున, సాంగ్ను వచ్చేసి నవంబర్ ఇరవై ఏడున, అంటే ఈరోజు ఇరవై ఒకటి కదా, సో ఇరవై రెండున రేపు వచ్చేసి ఈ ఈ సాంగ్కి సంబంధించినటువంటి అనౌన్స్మెంట్ ఇస్తారు. ఇరవై ఐదున వచ్చేసి ప్రోమోను రిలీజ్ చేస్తారు. ఇరవై ఏడున వచ్చేసి సాంగ్ రిలీజ్ చేయబోతున్నట్టు తన ట్వీట్లో తెలిపారు. ఇక ఈ సినిమాలో అందలబామ కీరా అద్వానీ హీరోయిన్గా నటిస్తుండగా ఎస్జే సూర్య, అంజలి, సునీల్ తదితరులు కీలక పాత్ర పోషించడం జరుగుతుంది. ఈ సినిమాని ఆ దిల్ రాజు గారు ప్రొడ్యూస్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఈ సినిమాకి సంబంధించినటువంటి ఇంకో అప్డేట్ ఏంటంటే తమన్ గారు చెప్పాడు. ఏం చెప్పినాడంటే ఈ సినిమాలో ఒక ఆరు పాటలు ఉంటాయంట. Cinema మొత్తం చూడవసరం లేదంట టికెట్ కొనడానికి, ఈ ఆరు పాటలు చూడడానికే మనం ఆ డబ్బులు సరిపోతాయి అంట. సో అంత వర్త్ ఉంటుంది అంట లోన ఆ సాంగ్స్లోనే. సరే చూద్దాం. మొత్తానికైతే బైజ్ బస్ భయంకరంగా క్రియేట్ అయింది గేమ్ చేంజర్ మీద. పుష్ప తిష్ప లాంటివి ఏమి పెద్ద గేమ్ చేంజర్ వస్తుంది, సంక్రాంతి కొడతాం అంటున్నారు రామ్ చరణ్ ఫ్యాన్స్.